పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఎన్నికల అధికారి Peddapalli Collector ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. రామగిరిలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలను అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి సందర్శించి కౌంటింగ్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న రామగుండం, పెద్దపల్లి, ధర్మపురి, మంథని అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ హాళ్లను పరిశీలించిన కలెక్టర్ ప్రతి హాల్లో 14 కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. అనంతరం రామగిరి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను కలెక్టర్ తనిఖీ చేసి స్ట్రాంగ్ రూమ్ సీజులను పరిశీలించారు. ఈ సందర్భంగా ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు కట్టుదిట్టమైన ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్టు చెప్పారు. రామగిరి జేఎన్టీయూ కళాశాలలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుందని, దీనికోసం ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు.
ఫస్ట్ మీరు కౌంటింగ్ డ్యూటీ వచ్చినట్టు ఫస్ట్ ర్యాండమైజేషన్, సెకండ్ ర్యాండమైజేషన్ ఏ నియోజకవర్గానికి మీరు కేటాయించబడ్డారు అంటే ఏ రూమ్ కి మీరు వెళ్ళాలి. మూడోది రూమ్కి వెళ్ళిన తర్వాత ప్రతి రూమ్ కి సేమ్ 14 టేబుల్స్ ఇవ్వడం జరిగింది. ఆ టేబుల్ ఏంటనేది మీకు కేటాయించడం జరుగుతుంది. సో మీకు ఆ రోజు పొద్దున్న రాగానే మీకు Peddapalli parliament constituency, Ramagundam assembly segment, table number 7, counting supervisor or agent మీకు డ్యూటీలు పడినట్టు మీకు తెలుసుకో. ఆ టేబుల్కి వెళ్ళిపోతారు. బ్రేక్ఫాస్ట్ అద్భుతంగా పెట్టిస్తున్నాం. పోయినసారి నచ్చిందా బ్రేక్ఫాస్ట్? ఓకేనా? ఓకే. నెక్స్ట్ నా రిక్వెస్ట్ ఊహించుకోండి ఒకసారి ఎలా చేస్తామనేది. అదే మన కౌంటింగ్ కూడా అంత ఈజీగా మనం చేసేస్తాం. స్టెప్ 1, మీరు రిపోర్ట్ అవ్వాల్సిన టైం ఏంటి? 5 o'clock report అవుతారు. మీ డ్యూటీ మీకు ఇవ్వడం జరుగుతుంది. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ హాల్కి by around 7 o'clock you will return to the hall. Official గా counting starts at 8 o'clock. Strong room opening ఉంటుంది అప్పటి.